నాన్ వైలెన్స్ అనేటువంటిది, అహింస అనేటువంటిది అది ముందు మనతో ప్రారంభం కావాలి. వ్యక్తిగత స్థాయిలో దాన్ని ప్రారంభించి మనం ఎలా మాట్లాడతాం, అవతల వాళ్ళని ఎలా సంబోధిస్తాం, అవతల వాళ్ళతో ఎట్లా మనం సంభాషిస్తాం, తర్వాతనేమో ఎటువంటి పదాలు మనం వాడతాం, తర్వాత మనం ఎటువంటి ఆపర్చునిటీస్ వచ్చినా కూడాను మన ఏ ఏ అవకాశాలు వస్తే ఆ అవకాశాలన్నింటిలో కూడా అహింసని అంతర్భాగంగా మనం చొప్పించి ఉపయోగించేట్టుగా ఉండాలి. సో మన యొక్క డైలీ రొటీన్లో, దైనందిన జీవితంలో అహింస అంతర్భాగము. మన సమాజం అంతా కూడాను అహింసాయుతం కావాలి, దేశమంతా అహింసాయుత సమాజం కావాలి. దానికి ప్రారంభం individual, from individual to the family, family to the community, community to the nation, nation to the whole world. ఇలాగ దీన్ని కాన్సెంట్రిక్ సర్కిల్స్గా గాంధీ పేర్కొన్నారు. మన యొక్క వ్యక్తిగత ప్రభావం అల్టిమేట్గా ప్రపంచం మొత్తానికి వ్యాపించి ప్రపంచాన్ని ఒక అహింసాయుత ప్రపంచంగా తీర్చిదిద్దాలి. తర్వాత ఇది ఒక పొలిటికల్ స్ట్రగుల్ లాగా మాత్రమే కాకుండాను they provide blueprint for personal growth and societal harmony. So వ్యక్తిగత వ్యవహారాల్లో కానీ సమాజాన్ని ఒక హార్మోనియస్గా, బ్యాలెన్స్గా ఉంచటంలో కానీ ఈ అహింస అత్యంత ప్రాధాన్యత కూడుకుని ఉన్నది.